చేస్తున్నారు. ఈ రోడ్డు శాంక్షన్ చేయాలి కదండి. ఎంఈ గారు ఎక్కడ?
ఒకసారి కూర్చోరా, కూర్చోరా.
ఏది రోడ్డు ఇది మరి?
Okay sir.
అన్న ఏంటండి ఆయన సంపత్ గారు మా సాక్షి గురించి ఎలా ఉంది?
కమిషనర్ గారు నెక్స్ట్. పోలీసు ఉన్నట్టు ఉందా నీకేమన్నా ఈ నేల? ఒకసారి జోడు తీసేసి ఏమున్నాయి అన్నీ? బూత్ కన్వీనర్ ఎవరు?
ఓకే. లోపల రండి సార్.
ఇటు వచ్చేదా కాంట్రాక్టర్ గారు?
జై జగన్, జై జగన్, జై జగన్. గ్రంధి శ్రీనివాస్ గారి నాయకత్వం.
ఆగండి, ఆగండి.
Bhimavaram పట్టణానికి సంబంధించి మరొక అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ అనేది నిర్మించుకుని ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ ద్వారా ఇంచుమించుగా 11, 12, అలాగే 13, 14, 15, 16, 17, 18 వార్డుకి సంబంధించిన ప్రజలందరికీ కూడా ఇక్కడ మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రాంతానికి, ఈ వార్డులకు సంబంధించిన ప్రజలందరికీ కూడా ఇక్కడ ఫ్రీ మెడిసిన్ ఇవ్వడమే కాకుండా అలాగే ప్రెగ్నెంట్ ఉమెన్స్కి ఐరన్, కాల్షియము ట్యాబ్లెట్స్తో పాటుగా టీటీ ఇంజక్షన్ లాంటివి కానీ, హిమోగ్లోబిన్కి సంబంధించిన పరీక్షలు కానీ, రక్త పరీక్షలు చేయించడం, అలాగే చాలామంది శివారు ప్రాంతం అయింది, ఏదైనా జ్వరాలు వచ్చినప్పుడు అవి కూడా నిర్లక్ష్యం వహించకుండా వెంటనే ఇక్కడ రక్త పరీక్షలు, మలేరియా సంబంధించిన రక్త పరీక్షలు చేయించుకోవడం వల్ల వెంటనే ఇమీడియట్లీ మెడికేషన్ అందించడం వల్ల మలేరియా బారిన పడి మరింత వాళ్ళందరూ కూడా బలహీన పడిపోకుండా, ఎందుకంటే సామాన్యమైన జ్వరంగా నిర్లక్ష్యం వహించి చాలా మంది ఏదో ఒక ట్యాబ్లెట్లు వేసుకుని దాన్ని ముద్ర పెట్టుకుని చాలా అనారోగ్యానికి గురయ్యి ఇబ్బందులు పడడం కూడా ఉంటుంది. ఏదైతే ఈ హెల్త్ సెంటర్ అందుబాటులోకి వచ్చిందో దానివల్ల ఏదైనా చిన్న జ్వరం వచ్చినా వెంటనే రక్త పరీక్షలు చేయించుకోవడానికి, అలాగే డెంగ్యూ పరీక్షలు చేయించుకోవడానికి, అలాగే కలర్ లివరు మరియు కిడ్నీకి సంబంధించిన పరీక్షలు, యూరిన్కి సంబంధించిన పరీక్షలు, ల్యాబ్ ఫుల్ ఎక్విప్మెంట్తో కలిపిన ల్యాబ్ కూడా ఉంటుంది. ముఖ్యంగా రక్త పరీక్షలు, అలాగే లివర్కి సంబంధించిన పరీక్షలు, అలాగే యూరిన్కి సంబంధించిన పరీక్షలు, ఇవన్నీ కూడా ఈ హాస్పిటల్ కింద నిర్వహించడం జరుగుతుంది. ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏదైతే ఈ పరీక్షల ద్వారా ఎవరికైనా కూడా ఒక సర్జరీ లాంటిది ఏదన్నా పడుతుందంటే కనుక ఈ హాస్పిటల్ ద్వారా వారికి ఆరోగ్యశ్రీలో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 3500 వ్యాధుల దాకా ఆరోగ్యశ్రీలో పెట్టడం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళకి మరింత మెరుగైన వైద్యం అందించడానికి, అవసరమైన సర్జరీలు చేయడానికి, ఆరోగ్యశ్రీలో ఫ్రీగా ఉచితంగా వైద్యం అందించడానికి 5 లక్షల నుంచి 25 లక్షల రూపాయల దాకా పెంచడం జరిగింది. వారిని ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్కి పంపించి ఉచితంగా వైద్యం చేయించే కార్యక్రమం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఈ వార్డు ఈ ఏదైతే మనకు ఉన్నాయో సుమారుగా ఎన్ని వార్డులు అంటే 11, 12, 1, 2, 3, 4, 5, 6, 7, 8 వార్డులకు సంబంధించిన ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతూ, ఇది 1,20,00,000 రూపాయలతో మనం నిర్మించుకోవడం జరిగింది. అవసరమైతే భవిష్యత్తులో పేషెంట్స్ ఆక్యుపెన్సీ అవన్నీ కూడా తీసుకుని మనం దీన్ని మరింత అవసరమైతే కనుక ఫస్ట్ ఫ్లోర్ కూడా వేసుకుని మరింత మంది డాక్టర్స్ని కూడా ఇక్కడ ప్రొవైడ్ చేసుకుని ఇంకా మెరుగైన సేవలు అందించడానికి కూడా మనం భవిష్యత్తులో దీన్ని నిర్మాణం అనేది తీర్చిదిద్దడం జరిగిందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. Thank you.